సరే మీకు మేమున్నామని భరోసా ఇవ్వడం కోసమే మీ వివరాలన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వివరాలు బయట నమోదు చేయాల్సి ఉంటే ఖచ్చితంగా నమోదు చేయండి. అలాగే వాళ్ళకి సహకరించిన వారు చాలా మంది ఉన్నారు. అలాగే ప్రత్యక్షంగా ముందుకు రాలేకపోయినా పరోక్షంగా వెన్నుతట్టి అండగా నిలిచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి అనేక మంది మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
నెల్లూరు నగరం janasena party నుంచి మన పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, మన మెగాస్టార్ చిరంజీవి అభిమానులు కావచ్చు, వాళ్ళ సహాయ శక్తుల వాళ్ళ రక్తం చిందించి బాగా కష్టపడి పనిచేశారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మనందరికీ ఈరోజు నాయకుడు లేడు, నాయకుడు లేడు అని చెప్పేసి టీవీల్లో కావచ్చు, వాళ్ళ ఎల్లో మీడియాలో కావచ్చు బాగా ఊదరగొట్టున్నారు. ఈరోజు మనకి పవన్ కళ్యాణ్ గారు ఒక నాయకుడిని ఇచ్చారు. మనం ఆ నాయకుడిని గెలిపించుకోవాల్సిందిగా, ఇంకా రానుండే రోజుల్లో మన పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ గురించి కోరుకుంటా ఉన్నాను.
నా ఓటు ఉన్నంత వరకు నా ఓటు జనసేనతోనే ఉంటుంది. నేను జనసేనకే ఓటేస్తాను ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. మా అన్నని మాకు పరిచయం చేసిన మా పవన్ కళ్యాణ్ అన్నకి, ఇంకా మా సాయాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ నేను ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను.
మా అన్న ముఖ్యమంత్రి అయితే పేదోళ్ళకి 1,80,00,000 కంటి ఆపరేషన్కి ఇచ్చారంటే అది ఎవరో కాదు, మన అన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కానీ ఏంటంటే ఆయన బ్యాడ్ లక్ ఏంటంటే ఆయన డబ్బులు లేవు మెయిన్. అందువల్ల ఆ డబ్బులు ఉంటే ముఖ్యమంత్రి అయిపోవచ్చు, కానీ డబ్బులు లేవు. కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ముందుకు ఎవరు రావట్లేదు. ఎవరు చూసినా కూడా కేతంరెడ్డి అన్న డబ్బులు తీసుకున్నారు, కేతంరెడ్డి అన్న డబ్బులు కానీ ఎవరు చెప్పారు కేతంరెడ్డి అన్న డబ్బులు తీసుకున్నట్టు? ఎక్కడైనా ఉందా? ఎవరైనా వీడియో ఉంటే చూపింది, అట్టే నమ్మతాం. కానీ లేనిపోని అన్ని పుకార్లు పుట్టించి మా అన్న పేరు చెడగొట్టడానికి చూసుకున్నారు తప్ప ఎవరు సపోర్ట్ చేయడానికి లేదు. కానీ నారాయణ, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళంతా వచ్చేసి తొక్కేయాలని చూస్తున్నారు. ఎందుకు తొక్కేస్తారు? ప్రజలు బుద్ధి చెప్తారు, వాళ్ళకి ఓటులతో బుద్ధి చెప్తారు, ప్రతి ఒక్కరు బుద్ధి చెప్తారు ఓటులతోటి. మన నెల్లూరు నియోజకవర్గంలో మన కేతంరెడ్డి అన్న ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తారు, వేసేసారు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు ఎమ్మెల్యేగా. ప్రమాణ స్వీకారం చేస్తారు, మేమే దగ్గరుండి చేపిస్తాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మనకా డబ్బులు లేవు, అది మనకా డబ్బులు లేవు, పనిచేసే కష్టం ఉంది, కష్టం.
నిన్న పవన్ కళ్యాణ్ గారు కృష్ణా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి యువ ఎమ్మెల్యేలతో, అదేవిధంగా తెలంగాణ ఎంపీలతో, ఆంధ్రాలో కొంతమంది ఎంపీలతో భేటీ కావటం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, నేను ఏ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 13 జిల్లాల్లో 175 నియోజకవర్గాల్లో ఏ విధంగా ప్రజల కోసం పోరాడేటటువంటి వ్యక్తుల్ని ఎమ్మెల్యేగా నిలబెట్టాను, అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, అదేవిధంగా కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఆ నియోజకవర్గ అభ్యర్థులదే బాధ్యత. ఆ నియోజకవర్గ అభ్యర్థుల్ని నేను ఏ విధంగా అయితే నిజాయితీగా సెలెక్ట్ చేశానో అదే నిజాయితీగా మీరు కూడా సెలెక్ట్ చేయండి నిలబడబోయేటటువంటి అభ్యర్థుల్ని కేడర్ని అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను మీ అందరికీ ఒకటే ఒకటి సెలవు చేసుకుంటున్నాను, ఒకటే ఒక విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే నెల్లూరు నగర నియోజకవర్గంలో ధైర్యంగా జనసేన పార్టీ కోసం మేము కౌన్సిలర్, కార్పొరేటర్ గా నిలబడతాం, మేము పార్టీ కోసం శాయశక్తుల కృషి చేస్తాం, మేము పార్టీని ప్రజల్లోకి మా డివిజన్లో తీసుకోబోతామనే వాళ్ళు ఖచ్చితంగా ముందరికి రావచ్చు. వాళ్ళందరి పక్షాన janasena party nellore నగర నియోజకవర్గం నిలబడుతుంది. నా దగ్గర కోట్లు లేవు, నా దగ్గర కోట్లు లేవు. ఒక కామన్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి ఒక బిలో ప్రావర్టీ లెవెల్, ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటిది ఎవరైతే ప్రజల కోసం పోరాటానికి సిద్ధంగా ఉన్నారో, మీ దగ్గర ఎటువంటి ఆర్థిక వనరులు లేకపోయినా ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ప్రజల కోసం పోరాడేటటువంటి నైజం ఉంటే మీ అందరికి ఖచ్చితంగా జనసేన పార్టీ కార్పొరేట్ టికెట్లు మీకు అంతాయని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరెన్ని అడ్డొచ్చినా, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఈ నెల్లూరు నగర నియోజకవర్గంలో కష్టపడేటటువంటి జన సైనికులకి, కష్టపడేటటువంటి జనసేన కార్యకర్తలకి, కష్టపడేటటువంటి జనసేన నాయకులకి మాత్రం ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఆ ప్రాధాన్యత తర్వాతే నా ప్రాధాన్యత కూడా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పడ్డానికి ఈరోజు సభల్లో మాట్లాడడానికి కూడా కాదు ఈరోజు పిలిచింది. మన అందరం జస్ట్ ఈ నెల రోజులు పార్టీ కోసం ఎంతైతే తపన పడి, ఎంతైతే కష్టపడి జనసేన పార్టీ గాజు గ్లాసుని ఏ విధంగా ప్రజల్లో తీసుకుపోయామో, ఆ ప్రజల్లో ఏ విధంగా అభిమతం ఉంది అనేది మీతో కొంతసేపు పంచుకొని తర్వాత మనందరం ప్రశాంతంగా విందు చేసి సెలవు తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి దయచేసి జరగబోయేటటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మీరందరూ ఈ రోజు నేను చెప్తున్నాను, మన ఆఫీసు చిరంజీవి గారి ఇంటి ఎదురుగా ఆర్టీసీ దాటిన తర్వాత ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఆర్టీసీ బస్ స్టాండ్ దాటిన తర్వాత ఏదైతే రైతు బజార్ ఉందో ఆ రైతు బజార్ ఎదురు సందులో చిరంజీవి గారి ఇల్లు, అక్కడే పవన్ కళ్యాణ్ గారు పుట్టారు, అక్కడే పవన్ కళ్యాణ్ గారు ఇంటర్మీడియట్ వరకు ఉన్నారు. కాబట్టి నేను సెంటిమెంట్ గా ఇప్పుడు నుంచి కాదు, చిరంజీవి గారి అభిమానిగా ఉన్నప్పటి నుంచి దాదాపుగా ఒక 15 సంవత్సరాల క్రితం ఆ ఇంటి ఎదురుగా ఉండాలని చెప్పి ఆఫీస్ అప్పుడే తీసుకొని అప్పటి నుంచి ఇల్లు చూసుకుంటా కలలు కంటూ ఉన్నాను, ఏ రోజుకైనా కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి పోవా అనేసి. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి ఈరోజు ఇంత అవకాశం ఇచ్చారు. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరి ఆశీర్వాదం కూడా చాలా ఎక్కువగా నాకు ఈ ఎలక్షన్లు అందించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.